ప్రతి ఒక్కరికి నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. ఓట్ల పండుగ ప్రారంభమైంది. ప్రజాస్వామ్యయుతంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రతి ఒక్కరూ బయటకు వస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి గత ఐదేళ్ల కాలంలో జరిగిన పరిపాలన ఏ విధంగా సాగింది, ప్రస్తుతం ఏ విధమైన నాయకత్వాన్ని ఎంచుకోవడం ద్వారా ఈ రాష్ట్ర భవిష్యత్తుకు మేలు జరుగుతుంది వంటి అంశాలపై విస్తృతమైన చర్చ ప్రజానీకంలో జరుగుతుంది. ఇవాళ ఓట్ల పండుగ సందర్భంగా ముఖ్యంగా ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి సారాంశాలు ఏమిటి, దానికి సంబంధించిన వివరాలను ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. తొలుత ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి కీలక వార్తలను కాస్త పరిశీలిద్దాం. నీ దేశ భవితవ్యం నీ వేలి కొసన ఉందనే నినాదంతో ఈనాడు దినపత్రికలోని వార్తలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం పదేళ్ల పాప ఎవరి చేతుల్లో భద్రం. ఒకవైపు కూటమికి సంబంధించి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నారు చంద్రబాబు, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆవిర్భవించి పదేళ్ల కాలం పూర్తవుతోంది. ఈ పదేళ్ల కాలంలో ఐదు సంవత్సరాల కాలం చంద్రబాబు పరిపాలించగా మరో ఐదు సంవత్సరాల కాలం ఇటు వైఎస్ జగన్ పరిపాలించారు. ఈ ఇద్దరి పాలనలో ఎవరి పరిపాలన ముఖ్యంగా ఈ రాష్ట్రానికి మేలు చేసింది, ఎవరి పరిపాలన ఏ విధంగా సాగిందనే అంశాన్ని వారు అక్కడ ప్రస్తావించారు. దీనికి సంబంధించి మరొక ప్రధానమైన వార్తను మనం ఇక్కడ చూస్తున్నాం. తాయిలాలు మద్యం వద్దంటే బెదిరింపులు. ప్రధానంగా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున ఇటు మద్యం డబ్బును విస్తృతంగా పంపిణీ చేస్తూ ఉన్నారు. కొద్దిమంది వాటిని తిరస్కరించినప్పుడు వారిపై దాడులు సైతం చేయడాన్ని మనం చూసాం. దీనికి సంబంధించిన మరొక వార్తను ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. ఇక ఓట్ల పండుగకు సంబంధించి ఏ విధంగానైనా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ప్రజానీకం తమ సొంత ఊళ్లకు ప్రయాణమయ్యారు. ఏ విధంగా వారు ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడానికి ఇబ్బందులు పడుతున్నారు, సరైన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేక వారు ఏ విధమైన అవస్థలు ఎదుర్కొన్నారనే అంశాన్ని సైతం మనం ఇక్కడ చూడగలం. ఇక రెండవ పేజీలో మనం చూసినట్లయితే ఏ వ్యవస్థను వదలలేదు. ముఖ్యంగా ఐదు సంవత్సరాల పరిపాలనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరించలేదనే అపవాదును దక్కించుకున్నారు. ప్రజాస్వామ్య సౌధం పునాదులపై పెను దాడి చేశారనే విమర్శ సైతం ఆయన పట్ల ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి వార్తను మనం చూస్తున్నాం. న్యాయ వ్యవస్థ స్వతంత్రతను దెబ్బతీసే విధంగా చర్యలు, హైకోర్టు న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు సీజే పైన వ్యక్తిగత విమర్శలు, ఎన్నికల సంఘం ఏపీపీఎస్సీలపై దాడి, మీడియా గొంతు నొక్కేందుకు చీకటి జీవో, అసెంబ్లీ కవరేజ్కి రానివ్వకుండా ప్రకటనలు ఇవ్వకుండా నియంత్రణ వంటి అంశాలను మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ముఖ్యంగా చెప్పు చేతుల్లో కార్యనిర్వాహక వ్యవస్థ ఏదైతే ఎగ్జిక్యూషన్ ఉంటుందో ప్రతి ఒక్కరి హక్కులను కాపాడే దిశగా వారు వ్యవహరించగా వారు వ్యవహరించాల్సి ఉంటుంది. కానీ ఆ దిశగా వారు వ్యవహరించలేదనే విమర్శను సైతం ప్రస్తుతం వైఎస్ జగన్ తన ముఖ్యమంత్రి పరిపాలనలో వెల్లడించారు. ఇక మీడియాపై యుద్ధం, ఏదైతే అసెంబ్లీ కార్యకలాపాలకు సంబంధించిన ప్రసారాలను మీడియా చేయకుండా నిషేధించడం సహా ఇతరత్ర జీవోలను తీసుకురావడం ద్వారా మీడియా స్వతంత్రతకు వారు ఏ విధంగా భంగం కలిగించారనే అంశాన్ని సైతం మనం చూడగలుగుతున్నాం. ఇక అనేక అనేక అంశాలు ప్రధానంగా చూసినట్లయితే ఇటు న్యాయమూర్తులపై వ్యక్తిగత దాడులకు దిగడం, వారు చేసినటువంటి తీర్పులపై సైతం అనేక రకాల కుట్రపూరితమైనటువంటి విమర్శలు చేయడం వంటి అంశాలను సైతం మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇక రాజధానిపై ఇచ్చిన తీర్పు విషయంలో సైతం న్యాయమూర్తులు విమర్శలను ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎదురు దాడును ఎదుర్కోక తప్పలేని సిచ్యువేషన్ అనేది ముఖ్యంగా ఐదేళ్ల పరిపాలన సమయంలో ప్రతి ఒక్కరూ కూడా చూశారు. ఇక వీర విధేయ పోలీసులపై క్రమశిక్షణా చర్యలు, అధికార పార్టీకి వీర విధేయంగా వ్యవహరిస్తున్న పోలీసు అధికారులపై చర్యలు తీసుకున్నారనేటువంటి పోలీసులపై చర్యలు తీసుకున్న వార్తను సైతం మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇక మరొక వార్త, వైకాపా బరితెగిస్తుంది, అప్రమత్తంగా ఉండండి అనే చంద్రబాబు స్టేట్మెంట్తో సైతం ఒక వార్తను మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రధానమైన వార్త, మాట తప్పితే ఓటేయొద్దంటూ ఆయన పదే పదే ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అసలు ఆయన ఇచ్చిన మాట ఏమిటి, తప్పిన మాట ఏమిటి అనే విషయాన్ని సైతం ఇక్కడ ఒక చిట్టా రూపంలో ఇచ్చ ఉంచారు. మద్యపాన నిషేధం మాట తప్పారు, ప్రత్యేక హోదా మాట తప్పారు, వారంలో సిపిఎస్ మాట తప్పారు, రాయలసీమ ఉక్కు పరిశ్రమ మాట తప్పారు, పోలవరం ప్రాజెక్టుపై పూర్తి చేస్తానన్న మాట తప్పారు, ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ మాట తప్పారు, బస్సు ఛార్జీలు మాట తప్పారు. ఈ విధంగా ఒక వరుస చిట్టా పూర్తి స్థాయిలో వైఎస్ జగన్ ఇచ్చిన మాట ఏమిటి, ఇచ్చిన హామీ ఏమిటి, ప్రస్తుతం ఆయన వ్యవహరిస్తున్న ధోరణి ఏమిటి అనే అంశాన్ని సైతం ఎండగట్టేటువంటి ప్రయత్నాన్ని ఈ వార్తలో చేశారు. ఈ ఓట్ల పండుగకు సంబంధించి ఎన్ని కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారనే సమాచారాన్ని మనం ఒకసారి చూద్దాం. మొత్తం ఓటర్ల సంఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షలుగా ఉంది. ఇక పురుషులు ఇందులో రెండు కోట్ల మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల మందికి పైగా ఉన్నారు. మహిళా ఓటర్ల సంఖ్య రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల మందికి పైగా మహిళా ఓటర్లు ఉన్నారు. ఇక ఇతరులు మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది ఉన్నారు. ఇక నూతన ఓటర్లు ఏదైతే eighteen to nineteen years age గ్రూప్లో ఉండి ఫస్ట్ టైం ఓటు పొందిన వారు ఉన్నారో పది లక్షల ముప్పై వేల మందికి పైగా ఉన్నారు. ఇందులో యువకులు ఐదు లక్షల అరవై ఎనిమిది వేల మందికి పైగా ఉండగా యువతులు నాలుగు లక్షల అరవై రెండు వేల మందికి పైగా ఉన్నారు. ఓటింగే లక్ష్యం అంటున్నారు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా. హింసాత్మక ఘటనలు జరగకుండా చర్యలు చేపడతామంటున్నారు. ఇక ఇతర సిరాలను వేళ్లకు పూస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయనే విషయాన్ని ఆయన హెచ్చరించడం జరిగింది. ఇక ప్రలోభాల్లోనూ వైకాపా బరితెగింపు అనేటువంటి వార్తను కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ముఖ్యంగా పథకాల పేరిట పది రూపాయలు పంచారు, పదికి పది రెట్లు పన్నులేసి వంద రూపాయలు గుంజారు అనేటువంటి నినాదం ఇక్కడ మనం ఈనాడు దినపత్రికలో చూస్తున్నాం. ఇక తదుపరి పేజీలో చూసినట్లయితే రాజధాని లేని రాష్ట్రం పెట్టుబడులు పూజ్యం అనేటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను చూస్తున్నాం. ఇక్కడ ఒక ఎడిటోరియల్ కూడా ఈనాడులో చూసినట్లయితే నాగరికతకు అతిపెద్ద ప్రమాదం ఏంటంటే అసమర్థులు, అవినీతి పరులు, క్షుద్రులు చేతిలో ప్రభుత్వం ఉంచడమే. చరిత్రలో మానవాళి ఎదుర్కొన్న హేయమైన కష్ట నష్టాలు అన్నిటికీ దుర్మార్గ సర్కార్లే కారణమనేటువంటి విషయాన్ని సైతం ఎడిటోరియల్లో వారు అందించినటువంటి విషయాన్ని చూస్తున్నాం. ఇక ప్రతి ఓటు వజ్రాయుధమే. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తమ ఒక్క ఓటును విలువైన ఆయుధంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది అనుకుంటారు తమ ఒక్క ఓటుతో జరిగేదేముందని, తమ ఒక్క ఓటుతో అనేక ప్రభుత్వాలు తలకిందులైనటువంటి విషయాలు ఉంటాయి. ఒక్క ఓటుతోనే దిగిపోయిన వాజ్పేయి సర్కార్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అవిశ్వాస తీర్మానంలో ఎన్డీఏ ప్రధానిగా ఉన్న వాజ్పేయి కేవలం ఒక్క ఓటు కారణంగా తన పదవిని విడిచిపెట్టినటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇక మన రాష్ట్రంలో చూసినట్లయితే కొన్ని ఆసక్తికరమైన అంశాలను సైతం ఇక్కడ పొందుపరిచారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల పద్నాలుగు మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా ఉన్న గంజి చిరంజీవిపై వైసీపీ అభ్యర్థి కేవలం పన్నెండు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక ఆ తరువాత కాలం చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి టీడీపీ నేత బోండా ఉమామహేశ్వరరావు కేవలం ఇరవై ఐదు ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఈ విధమైనటువంటి ఎగ్జాంపుల్స్ సైతం మనం ఇక్కడ చూడగలుగుతున్నాం ఈ పేజ్లో. ఒక్క ఛాన్స్ అరాచకాలు అనే వార్తను ఇక్కడ చూస్తున్నాం. ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనా కాలంలో విమర్శలను మూటగట్టుకున్న, అనేక ఆరోపణలను మూటగట్టుకున్నటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ వీరు క్రోడీకరించారు. అమరావతి గ్యాలరీ విధ్వంసం ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేసిన ప్రాంతంలో గత ప్రభుత్వ హయాంలో అమరావతి గ్యాలరీని ఏర్పాటు చేశారో అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత సిచ్యువేషన్ ఎలా ఉందనే వార్తను ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇక అన్నమయ్య ఆనకట్ట డ్యామ్, భారీ వర్షాలకు అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది. ముప్పై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే ఆ డ్యామ్ కొట్టుకుపోయిందనేటువంటి విమర్శలు సైతం ఉన్నాయి. ఇక అమరావతి రైతులకు సంబంధించి వారు చేసిన ప్రజా ఉద్యమంలో ఏ విధంగా ప్రభుత్వం అణచివేత చర్యలకు పాల్పడింది, ఏ విధంగా మహిళలను హింసించిందనే విషయాన్ని సైతం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇక గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినటువంటి తీరు, ఇక నిర్వహణ లోపంతో పులిచింతల గేటు ఊడిపోయిందనేటువంటి వార్తను ఇక చూస్తున్నాం. ఇక పోలవరం డ్యామ్కు సంబంధించి గైడ్ బండ్ ఏ విధంగా కుంగిపోయింది, కోట్ల రూపాయల నిర్మాణాన్ని, కోట్ల రూపాయలు విలువ చేసే నిర్మాణాన్ని ఏ విధంగా ఈ ప్రభుత్వం గాలికి వదిలేసిందనే విషయాన్ని సైతం చూస్తున్నాం. గత ఐదేళ్ల ప్రభుత్వ సర్కారు ఏ విధంగా వ్యవహరించిందనే అంశాలను మనం ముందుంచుతూనే ముఖ్యంగా ప్రతి ఒక్కరిలో స్ఫూర్తి నింపేటువంటి అంశాలు సైతం మనం ఇక్కడ చూస్తున్నాం. ఎవరైతే రెండు చేతులు లేనటువంటి ఓ వ్యక్తి కాలితో ఓటేసినటువంటి సందర్భం. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నూట రెండేళ్ల వయస్సు కలిగిన ఓ వృద్ధురాలు తన ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి తీరును, ఈ విధంగా అనేక స్ఫూర్తిదాయకమైనటువంటి వార్తలను సైతం మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. కదలి రండి కాపాడుకుందామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకునే అద్భుత ఆయుధం, అద్భుత అవకాశం ప్రస్తుతం ఈ ఓటు రూపంలో రాష్ట్ర ప్రజలకు దక్కిందనేటువంటి సూచనతో ప్రస్తుతం వైఎస్ జగన్ చంద్రబాబు మధ్య ఉన్న పోలికల్ని వ్యక్తపరుస్తూ ఈ పూర్తి స్థాయి పేజీని మనం వార్త రూపంలో చూడగలుగుతున్నాం. అనేక అంశాలను ఈ వార్తలో వారు పొందుపరిచారు. ప్రధానంగా ప్రతి ఒక్కరిని ఆలోచనలో నిలిపేటువంటి వార్తగా దీన్ని చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తొలి ఏడాది పదహారు వేల కోట్ల రూపాయల ఆర్థిక లోటుతో ప్రారంభమైంది. కానీ గత ప్రభుత్వ హయాంలో ఏ విధమైన అభివృద్ధి జరిగింది, ఏ విధమైన సంక్షేమం ప్రజలకు అందింది, అప్పుల ముప్పును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తప్పించే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేశారా లేక చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేశారా అనేటువంటి ప్రశ్నను సైతం రేకెత్తించే విధంగా ఈ వార్తను మనం చూడగలుగుతున్నాం. ఈ విధంగా అనేక అంశాలను ముఖ్యంగా ఈ వార్తాపత్రికలో మనం ముందుంచారు. దీనికి సంబంధించినటువంటి వార్తలను పూర్తి స్థాయిలో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. మరొక వార్తను చూసినట్లయితే ఓటేయడానికి వెళ్తున్నారా, ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధమైన సమాచారం మనకు తెలిసి ఉండాలి. మొదట ఎంపీ ఓటు వేయబోతారు, తర్వాత రెండో ఓటుగా ఎమ్మెల్యే ఓటు వేస్తారు. అయితే దీనికి సంబంధించి స్పష్టత ఏదైతే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎంపీ స్థానంలో ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే స్థానంలో ఎంపీకి ఓటు వేసే ప్రమాదం ఉన్నందున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకునే విధంగా మొదటి ఓటు ఎంపీకి వేయాలి, రెండో ఓటు ఎమ్మెల్యేకి వేయాలి అనేటువంటి సమాచారాన్ని సైతం ఉంచారు. ఇక ఓటర్ చీటీ అందని వారు సైతం ఆందోళన చెందే పని లేదు, దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని సైతం ఇక్కడ ఉంచారు. ఈ విధంగా పూర్తి స్థాయిలో ఇటు ఓటరుకు అవసరమైనటువంటి సమాచారాన్ని ఇస్తూనే గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, ప్రస్తుతం ఐదేళ్ల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ ఏ అంశాలపై దృష్టి సారించారో, ముఖ్యంగా రాష్ట్రాన్ని పురోగతి దిశగా నడిపించారా లేదా విధ్వంసక రీతిలో పరిపాలించారా అనే అంశాలను ప్రజల కళ్ళ ముందుంచే విధంగా ఈనాడు దినపత్రికలో ఉన్నటువంటి వార్తల సారాంశం ఇది.